డాక్టర్, నా రాజాకేమైంది?
Nothing to worry. కుర్రాడు దేని చూసి షాక్ అయి ఉంటాడు. ఆ షాక్ వల్ల అన్కాన్షియస్ అయిపోయాడు. కొద్దిసేపట్లో కళ్ళు తెరుస్తాడు.
రాజా,
రాజా,
రాజా, రాజా.
నీ ముఖం చూడాలంటే నాకు ఇష్టం లేదు, ఇష్టం లేదు, ఇష్టం లేదు.
డాక్టర్, నా రాజాకేమైంది? వాడి కళ్ళు నీలంగా మారిపోయాయి. కారణం ఏంటి డాక్టర్?
అదే నాకు అర్థం కావట్లేదు. Wait and see, don't worry.
ఏమండి, ఏమండి, నాగరాజు వచ్చేసాడండి, నా దగ్గరికి వచ్చేసాడండి, మన ఊరికే వచ్చేసాడండి.
Shanti, Shanti.
ఎక్కడికి వెళ్ళి ఉంటాడు? రాజా, రాజా, నువ్వు ఇక్కడున్నావా? నీకోసం ఇల్లంతా వెతుకొస్తున్నాను.
ఇదే కదమ్మా నా ఇల్లు.
ఇది నీ ఇల్లా?
నేను ఇక్కడే పుట్టానని నువ్వే కదమ్మా చెప్పావు. మరి ఇది నా పుట్టినిల్లే కదా.
ఓహో, నువ్వు అలా చెప్తున్నావా? సర్లేదా, ఇంటికెళ్దాం. రా బాబు. తెనాలిరామా, నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఇంట్లోకి రాకూడని వాళ్ళు చెడ్డవాళ్ళు వస్తేనేగా నువ్వు అడ్డుపడతావు. ఇప్పుడు నా బిడ్డనే ఆపుతున్నావా? ఎంత ధైర్యం నీకు! మర్యాదగా దారొదులు. నీకే చెప్పేది, దారి వదులుతావా లేదా? దారొదులు, వదులు. తెనాలిరామా, ఏమిటిది?
నిన్ను బిడ్డలో చూసుకుంటే మా ఇంట్లోనే గొడవ చేస్తున్నావా? నీ బుద్ధి పోనిచ్చుకున్నావు. ఎంతైనా మృగం మృగమే.
నిజంగానే మా మీద నీకు అభిమానం విశ్వాసం ఉంటే మర్యాదగా నా బిడ్డను వదులు, లేదంటే నా మీద వద్దు.
Sir sir sir, good morning sir.
ఎవడ్రా నువ్వు?
సార్, మీకు పనికి మనిషి అవసరం ఉన్నారట, అందుకే వచ్చాను.
బుద్ధి లేకపోతే సరి, రోడ్డు మీద అడుగుతారా? అవును, నాకు పర్సనల్ మనిషి కావాలి. ఏ పని చెప్పినా చేస్తావా?
ఏ పని చెప్పినా చేస్తానండి.
ఈ నిచ్చెనేట్రా?
నిత్యం లేదా నేను ఏ పని చేయనండి.
ఆహా, ఎప్పుడు కొన్నావురా?
నా పెళ్లి రోజునే నేను కొనుక్కున్నానండి.
ఓహో, మంగళసూత్రం కట్టారు కనమాట. నువ్వు ఏంటోరా, ఈ మధ్య నాకు పడుకుంటే నిద్ర రావట్లా, నడుస్తుంటే వస్తుంది. బాత్రూమ్కి వెళ్తే యూరిన్ రావట్లేదు, బెడ్రూమ్ లోకి వెళ్తే వస్తుంది. ఇదేంట్రా బాబు అని డాక్టర్ కన్సల్ట్ చేశా. మీరు ఒక నెల రోజులు పులిపాలు తాగండి తగ్గిపోతుందని చెప్పాడు. పులిని కొందాం అనుకుంటున్నా.
పులా?
అవునరా, నువ్వు చేయవలసిందల్లా ఏంటంటే పులికి శుభ్రంగా స్నానం చేయించి ఒళ్ళు మర్దనా చేసి సాయంత్రానికల్లా ఒక గ్లాసు పాలు పితికి నాకు ఇవ్వాలంతే. అరే కైలాసం, ఇక్కడ పుట్టంకాయ ఎక్కడ ఉందా లేడీ?
మార్కెట్కి వెళ్ళిందండి. లేకపోతే ఏంటండి, పులిని పెంచి పాలు పెతకమంటే ఎవడైనా పనిచేస్తాడండి?
ఏంటి పులి అన్నానా?
అన్నారండి, అన్నారండి.
పులి అన్నానా? ఓరి నా మతిమరుపు మండ, మేకన పోయి పులి అన్నాను రా. నోర్మి పోయినారు. Follow me.
Megastar Chiranjeevi cinema release అయింది. హాయిగా సినిమాకి వెళ్దామంటే మేనేజర్ లీవ్ ఇవ్వడే.
హృదయాన్ని కరిగించేలా విషాదంగా ఏదో ఒకటి చెప్పి, దేవదాసు నిన్ను రోడ్డు మీదే అది వేస్తా. Sir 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 sir
Bama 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 Bama, ఎందుకు ఏడుస్తున్నావు?
sir sir, మా మావయ్య చచ్చిపోయాడు.
ఏమా?
నా సొంత మావయ్య సార్. నిన్నటి వరకు బాగానే ఉన్నాడు సార్, ఇవాళ పటేళ్ళు పోయాడు సార్.
ఊరుకో, బాధపడకు బామా.
సార్, ఇవాళ ఒక్కరోజు మాత్రం లేవిస్తారా?
ఒక్కరోజు ఏమిటి, 16 రోజులు తీసుకో, పెద్దను పెట్టి తిరిగిరా.
Thank you sir, వస్తాను.
బామా, నీ సొంత మామ అంటున్నావు కదా, నేను కూడా వచ్చి ఆ డెడ్ బాడీకి దండేస్తా.
ఏమిటి, డెడ్ బాడీకి మీరు మాల వేస్తారా? ఇక మీదటే శవాన్ని రెడీ చేయాలి.
ఏంటంటే?
అది అది పీనుకు స్నానం చేయించి బెంచ్ మీద పడుకోబెట్టాలి కదా, అదే చెప్పాను.
అలాగే, తొందరగా రెడీ చేయి, నేను ఒక గంటలో వస్తా. నీ ఆరోగ్య జాగ్రత్త.
దండకొందారండి.
మాల వేయడానికి ఈయన వస్తానంటున్నాడు. డెడ్ బాడీ కోసం నేను ఎక్కడికి వెళ్ళాలి బాబా?
హాయ్ మోహన్, నేను రుద్రని మాట్లాడుతున్నాను. ఒక పెద్ద పార్టీ మన దగ్గర వస్తువు కొనడానికి రెడీగా ఉన్నారు. ఆ పార్టీని మనం నెక్స్ట్ వీక్ మీట్ చేస్తున్నాం. ఓకే మోహన్? మోహన్ ఏమిటి ఫోన్ పెట్టేశాడు?
ఇందు మూలంగా నాగాపురం ప్రజలందరికీ తెలియజేయడమనగా ఈ రోజు పౌర్ణమి. యథావిధిగా రాత్రిపూట ఇళ్ల నుండి ఎవరూ బయటికి రాకూడదు.
ఏంటండి ఇది? ఏ ఊళ్ళో లేని వింతగా ఉంది. రాత్రిపూట ఎవరు బయటికి రాకూడదని ఎందుకు దండోరా వేస్తున్నారు?
నువ్వు ఈ ఊరి కొత్త కదూ, అందుకే ఇలా అడుగుతున్నావు. ఈ ఊళ్ళో పాతబడ్డ ఒక శివాలయం ఉంది. ఆ గుళ్ళోకి ఎవ్వరూ వెళ్ళకూడదన్నది ఒక సాంప్రదాయం. అయితే దైవశక్తి గల ఒక నాగుపాము మాత్రం ప్రతి పౌర్ణమి నాడు ఆ గుడికి వెళ్లి నాగమణిని కక్కి శివపూజ చేస్తుంది. ఆ తరువాత తన ప్రియ నాగుతో రతిలో పాల్గొంటుంది. ఆ దృశ్యాన్ని ఎవరైనా చూస్తే వారి ప్రాణాలకు ముప్పు ఏర్పడుతుంది. అందువల్ల పౌర్ణమి రోజు ఎవ్వరూ ఇల్లు వదిలి బయటికి రారు.